Praise the lord అందరికీ. మార్చి నెల 5వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా దేవాది దేవుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించును గాక. కావున నా సహోదరులారా, మీరును ఆయన అనగా క్రీస్తు శరీరము ద్వారా ధర్మశాస్త్రం విషయమై మృతులైతిరి. రోమాపత్రిక 7వ అధ్యాయం 4వ వచనం. పౌలు ఈ విధముగా చెప్పుచున్నాడు: ఒక స్త్రీ భర్త బ్రతికియుండగా వేరొక పురుషుని చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును గాని, భర్త చనిపోయిన ఎడల ఆమె వేరొక పురుషుని వివాహము చేసుకొనవచ్చును. రోమాపత్రిక 7వ అధ్యాయం 3-4 వచనాలు. ధర్మశాస్త్రము ఆ విధముగా నున్నది. కానీ ఇప్పుడు మనము ధర్మశాస్త్రము విషయమై మృతులమైతిమి. మనపై ధర్మశాస్త్రమునకెట్టి అధికారము లేదు. ఇప్పుడు మనము వివాహితులమైతిమి. నూతనమైన కృపా నియమమును బట్టి మనము జీవించువారమైతిమి. ఒక విధవరాలు మరలా వివాహము చేసుకుని ఎడల, ఎవరైనను చనిపోయిన మొదటి భర్త యొక్క ఎముకలను ఆమె యొద్దకు తీసుకొని వచ్చి వాటిని నీ యొద్ద ఉంచుకొనుమని బలవంతము చేసిన ఎడల అది ఎట్లుండునో ఊహించుము. నీవెప్పుడైనను చనిపోయిన తన భర్త యొక్క ఎముకలను ఇంటిలో ఉంచుకొనిన స్త్రీని చూచితివా? చనిపోయిన తన భర్త నుండి ఆమె విడుదల పొందెనని పౌలు వ్రాయుచున్నాడు. సబ్బాతు దినమున ఆచరించువారు సెవెంత్ డే అడ్వెంటిస్టులు చనిపోయిన వారి ఎముకలను మన ఇండ్లలోనికి తెచ్చిపెట్టు ప్రయత్నములు చేయుచున్నారు. మనము ధర్మశాస్త్రమునకు మరణించి దేవుని కృప అనడి నూతన నియమమునకు వివాహితులమైతిమి. ఇక మనమెందులకు దాసత్వంలోనికి పోవలెను? పౌలు రోమా మరియు ఇతర స్థలములలోని వారిని తప్పు బోధను గురించిన గొప్ప అపాయమును గూర్చి ఖండితముగా హెచ్చరించుచున్నాడు. ఇప్పుడైతే దేనిచేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. రోమాపత్రిక 7వ అధ్యాయం 6వ వచనం. మనము ప్రాచీన స్థితి నుండి అనగా ధర్మశాస్త్రము నుండి విడుదల పొంది ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమైతిమి. మనమెందులకు మరలా 10 ఆజ్ఞలను పదే పదే వల్లించుచున్నాము అని మీరు నన్ను ప్రశ్నించవచ్చును. ఇది సాతాను యొక్క తంత్రము. చాలా స్థలములలో ఆదివారము ఉదయకాలమున సమాజమంతయు లేచి నిలువబడి చిలుకల వలె 10 ఆజ్ఞలను, అపొస్తలుల మత విశ్వాసమును వల్లించుట అనునది ఒక ఆచారముగానైనది. బైబిల్లో ఎచ్చటను ఈ భాగములను వల్లించుమని చెప్పబడలేదు. మనము ఏ ఆజ్ఞ క్రిందను లేము గాని దేవుని కృప క్రింద ఉన్నాము.
కృపా ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము సహజ సిద్ధముగానే దేవుని ప్రేమించి ఆయనను సేవించుదుము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించుదుము. ఆ విధముగా దేవుని ఆజ్ఞను నెరవేర్చుదుము గాని 10 ఆజ్ఞలు వల్లించుట, పరలోక ప్రార్థనను, అపొస్తలుల మత విశ్వాసమును వల్లించుట అనునవి ఆచారముగా చేయుట ద్వారా కాదని మన ప్రభు మనకు బోధించెను. మనంతట మనము ధర్మశాస్త్రమును నెరవేర్చలేము. యేసుక్రీస్తు ప్రభు మనలో జీవించుట ద్వారా, ఆయన ఆత్మచేత నడిపింపబడుట ద్వారా మనము దేవుని నీతిని నెరవేర్చగలము. ఎంతగా మనము పరిశుద్ధాత్మ చేత నడిపించబడదుమో అంతగా దైవ నియమములను నెరవేర్చగలుగుదుము. కావున మనము సీనాయి పర్వతమునకు రాలేదు గాని సీయోను పర్వతమునకు వచ్చితిమి. అందరికీ వందనాలు. Thank you.